మీరు నామినేషన్కి వచ్చారా?
అవునన్నా, నామినేషన్ వేయడానికి వచ్చినాను. 21 తారీఖు నాడు నామినేషన్ కూడా వేయడం జరిగింది. నేషనల్ ప్రజాశక్తి జనతా పార్టీ నుంచి నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ వేసిన తరుణంలో ఒక చెక్ లిస్ట్ అనేది మన నామినేషన్ ఫామ్ కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో నేషనల్ ప్రజాశక్తి జనతా పార్టీ అనే పార్టీ నుంచి ఏ ఫామ్ లేకుండా బీ ఫామ్ ఇచ్చారు. ఏ ఫామ్ తీసుకొచ్చి సబ్మిట్ చేసుకోండి అని చెప్పేసి మనకి చెక్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ చెక్ లిస్ట్ ఆధారంగా మనము స్క్రూటినీ లోపు ఇన్ టైంలో తీసుకొచ్చి మనము ఏ ఫామ్ను సబ్మిట్ చేసినట్లయితే మన నామినేషన్ అనేది సరిగా ఉంటుంది, మనం ఎన్నికలలో పోటీ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి RO గారు మేము రాత్రి మాకు దాదాపు 3 గంటల ప్రాంతంలో నామినేషన్ వేయడం జరిగింది. అంటే మధ్యాహ్నం 3 గంటల లోపే లోపలికి వెళ్ళి టోకెన్ తీసుకుని లోపల కూర్చున్నాం. మా సీరియల్ నెంబర్ వచ్చేసరికి దాదాపు 3 గంటలు అయింది. 3 గంటల మా సీరియల్ నెంబర్ వచ్చేసి 200.
మీ సీరియల్ నెంబర్ ఎంత?
అప్పుడు దాంట్లో ఫస్ట్ సెషన్లో 99, 21st రోజు నాడు ఫస్ట్ సెషన్లో మార్నింగ్ అవర్స్లో 99 మన సీరియల్ నెంబర్, టోకెన్ నెంబర్. ఆ టోకెన్ నెంబరు ప్రకారం మనం వేయడం జరిగింది. వాస్తవంగా మేము ఇక్కడ నామినేషన్ వేయాలనే ఆకాంక్ష ఎందుకు వచ్చిందంటే 30-40 సంవత్సరాల నుంచి మా గ్రామాన్ని మండలం చేస్తా అన్న నాయకులు ఏ ఒక్కరు కూడా మండలం చేయట్లేదు. సిద్దిపేట జిల్లాలోని నంగునూరు మండలం పాలమాకుల గ్రామాన్ని 40 సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతుందో మా పక్క మండలాలను, మా పక్క గ్రామాలను మండలం చేసుకుంటూ మా గ్రామాన్ని మండలం చేయకుండా దాని మీద కుట్రపూరితమైనటువంటి చర్యలు పాల్గొన్నదని చెప్పేసి ఈ ప్రభుత్వం ద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అసెంబ్లీకి దగ్గరలో ఉన్నటువంటి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి తెలియజేయాలనే ఉద్దేశం మీద మేము ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. మరి RO గారి నిర్లక్ష్యంతో, ఎంతటి నిర్లక్ష్యం అంటే ఇన్ టైంలో 21 తారీఖు నాడు నామినేషన్ టైం అయిపోయింది. 22 తారీఖు నాడు స్క్రూటినీ టైం 10 గంటల లోపు ఎప్పుడైనా వచ్చి మనకు తప్పు ఒప్పులు అంటే మనకి చెక్ లిస్ట్లో ఇచ్చినటువంటి పేపర్లను సబ్మిట్ చేస్తే ఆ నామినేషన్ అనేది సరిగా ఉంటుంది. మేము ఇక్కడికి దాదాపుగా 8 గంటల ప్రాంతంలో ఆఫీస్కు రావడం జరిగింది. 8 గంటల ప్రాంతం నుంచి 10:30 గంటల ప్రాంతం వరకు లోపలనే సీసీ కెమెరా ముందటనే కూర్చోవడం జరిగింది. 10:30కు ఇదే RO గారు పోలీసు వాళ్ళకు చెప్పి లోపలున్న క్యాండిడేట్లను బయటికి పంపించి, నేను వచ్చి చూసినా, నేను 10:45కి వచ్చి చూసినా ఇక్కడ నాకు ఎవరు క్యాండిడేట్లు కనవాలే, ఇప్పుడు మీరు ఏ పేపర్ ఇచ్చినా నేను తీసుకోను. ఈ RO గారే బయటికి పోలీసు వాళ్ళతోటి బయటికి క్యాండిడేట్లను బయటికి పంపించిండు. మళ్ళీ లోపలికి పోయి మమ్మల్ని అందరినీ బయటకు పంపించినాక ఈయన బయటకు వచ్చి చూసిండట, మీరు ఎవ్వరు క్యాండిడేట్ లేరు, ఇక మీ ఆబ్జెక్షన్ లేపిచ్చినా నేను తీసుకోను అని చెప్పేసి ఆ ఒకే ఒక కారణాల చేత ఇంతమంది నామినేషన్లను రిజెక్ట్ చేయడం జరిగింది. దాదాపు ఎలాంటి చెక్ లిస్టులు తక్కువ ఉన్నాయో ఆ తక్కువ ఉన్న ఆ పేపర్లు అందరూ కూడా కలెక్ట్ చేసుకొని తెచ్చుకోవడం జరిగింది. సమయం అయిపోయింది, నేను వచ్చి చూసినా మీరు ఎవరు లేరు, దానివల్ల మీ పేపర్లు మేము తీసుకోము, రిజెక్టెడ్.